హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. తప్పించేశారా లేకపోతే pawan kalyan గారు తొక్కేశారా? అర్థమవుతుందండి. rajesh mahasena అనే వ్యక్తిని, రాజేష్ని ఎమ్మెల్యే సీట్ ఇచ్చిన తర్వాత, ఫస్ట్ లిస్టులో అనౌన్స్ చేసిన తర్వాత ఆయన మళ్ళీ అనూహ్యంగా ఏం జరిగిందంటే కనుక కీలక పరిణామాలు కొన్ని చోటు చేసుకోవడం వల్ల నియోజకవర్గంలో తన సీటుని వెనక్కి తీసుకోవడం జరిగింది. తాను కూడా తప్పుకుంటున్నానని ప్రకటించాడు. కానీ మొన్న జరిగిన ఒక ఇంటర్వ్యూలో rajesh mahasena చెప్పిన దాన్ని బట్టి, బీబీసీ ఛానల్ తెలుగులో చెప్పిన దాన్ని బట్టి మనం ఈ వీడియో చేయబోతున్నాం. ఏంటంటే రాజేష్ మహాసేనని తప్పించేశారా లేదా pawan kalyan గారే తొక్కేశారా? నేనంటున్న మాటలు కాదండి, రాజేష్ అనే వ్యక్తి మాట్లాడిన, ఆయన మాట్లాడిన మాటలే ఇప్పుడు మనం వీడియో చేయబోతున్నాం. మర్చిపోవద్దు, వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి షేర్ అవుతుంది, చాలా మంది తెలుసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే కనుక హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఏ పార్టీకి తొత్తుగా పొత్తుగా మనం వీడియోలు చేయం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి. పొలిటికల్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ వీడియో అయితే వీడియోస్ అయితే కనుక మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటాను. అలాగే కుదిరితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏంటంటే తప్పించారా తప్పించారా లేదా పవన్ pawan kalyan గారు తొక్కేశారా, తప్పించేశారా లేదా తొక్కేశారా, ఇదేనండి ఆయన మాట్లాడిన మాటలకే అర్థం. నేను ఆ వీడియోలో ఈ వీడియోలో మనం ఆ మాటలు అసలు ఎందుకు మాట్లాడాడు, ఏం మాట్లాడాడు చెప్దాం. అంటే pawan kalyan గారి విషయంలో ఫస్ట్ నుంచి రాజేష్కి రాజేష్ గారికి pawan kalyan గారికి కొద్ది గొప్ప గ్యాప్ అయితే కనుక మెయింటైన్ అవుతూనే వచ్చింది. ఈయన వెళ్ళి దాంట్లో కలుద్దామని వెళ్ళినా సరే ఆయన వద్దన్న కాడి నుంచి ఏదో ఒక జరుగుతూనే ఉంది. ఎందుకు వద్దన్నాడంటే కనుక ఈ rajesh mahasena గారు గతంలో pawan kalyan గారిని కానీ జన సైనికులు కానీ ఎలా అంటే అమ్మన డాష్ బూతులు అయితే కనుక తిట్టడం మాత్రం వాస్తవం. దాని గురించి రాజేష్ గారే స్వయాన ఆయనే మళ్ళీ ఏం చెప్పారంటే కనుక అపాలజీ చెప్పాడు, అలాగే నన్ను క్షమించమన్నాడు, తప్పు అయిందన్నాడు. ఆయన అందరి ముఖంగా వీడియో ముఖంగా చెప్పడం జరిగింది. అయినా సరే దానికి ససేమిరా అని ఆయన మనసు ఒప్పుకోలేదో ఆయన ఒప్పుకోలేదో తెలియదు. pawan kalyan గారు రాజేష్ మహాసేనను చేర్చుకోవడానికి, తన పార్టీలో చేర్చుకోవడానికి ఇష్టపడలేదు. అక్కడ వరకు క్లియర్ కదండి. తర్వాత ఆయన చేర్చుకోలేదు, టీడీపీలో జాయిన్ అయ్యాడు. టీడీపీలో అధికార రాష్ట్ర అధికార ప్రతినిధి ఇవ్వడంతో పాటే మంచి అవకాశాన్ని, ఏంటి ఎమ్మెల్యే అవకాశాన్ని ఇచ్చారు. అయితే ఎప్పుడైతే అది టికెట్ ఇచ్చారో pawan kalyan గారు హండ్రెడ్ పర్సెంట్ రాజేష్ మహాసేనకి అక్కడ టికెట్ ఇవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో నేను ఒప్పుకోను. అలాగే కొన్ని నియోజకవర్గాలు pawan kalyan గారు చెప్పారు అని అయితే అంటారు. దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందనేది అది చాలా మటుకు క్లియర్ కట్గా తెలియదు. ఒకటి, అలాగే చింతమనేని ప్రభాకర్ విషయంలో కూడా pawan kalyan గారు ఎట్టి పరిస్థితులు ఆయన టికెట్ ఇవ్వడానికి వీల్లేదు అని అన్నట్టున్నారు అని అనుకున్నారు. చాలా మంది వీడియోలు అయితే కనుక రావడం జరిగింది. కానీ ఏది ఏమైతేనంటే చింతమనేని ప్రభాకర్ కాదని అక్కడ వేరే అభ్యర్థి పోటీ చేయలేడు కాబట్టి చింతమనేని ప్రభాకర్కి ఇవ్వడానికి వేరే ఆప్షన్ లేదు కాబట్టి చింతమనేని ప్రభాకర్ గారికి ఇచ్చారు. అంతవరకు క్లియర్. తర్వాత rajesh mahasena విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితులు ఒప్పుకునేదే లేదు అని అయితే కనుక తెగ తెగ్గొట్టు మరి నారా చంద్రబాబు నాయుడు గారితో pawan kalyan గారే చెప్పడం ఒక ఆలోచించాల్సిన విషయం. కానీ నిజంగా చెప్పాలా లేదా అనేది పక్కన పెడితే కనుక ఏదైతే పి గన్నవరం నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గంలో rajesh mahasena మీద తీవ్రమైన వ్యతిరేకత అయితే వచ్చింది. వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంటంటే ఆయన మాకు నచ్చలేదు అని అయితే కనుక ఒక వ్యతిరేకత నిరసనలు తెలియజేశారు. తెలియజే వ్యతిరేకత తెలియజేసిన వాళ్ళలో, నిరసన వ్యక్తం చేసిన వాళ్ళలో నైంటీ పర్సెంట్ జనసేన వాళ్లే. ఎందుకంటే పైనుంచి వాళ్ళకి అలా ఆదేశాలు వచ్చినాయి, పి గన్నవరంలో రాద్ధాంతం చెయ్యండి, నిరసన తెలియజేయండి, తీవ్ర వ్యతిరేకత తెలియజేయండి అని చెప్పింది పైనుంచి వచ్చిన ఆదేశాలు ఓన్లీ జనసేనలో వాళ్ళకే. కానీ అక్కడ చేసింది కూడా జనసేన సభ్యులే. కాబట్టే రాజేష్ గారికి ఆ జనసేన సభ్యులు చేసిన రాద్ధాంతం, రచ్చ రభస ఏదైతే ఉందో, రాజేష్ గారికి ఇచ్చినటువంటి ఏదైతే ఎమ్మెల్యే సీట్ ఉందో అది వెనక్కి వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం జనసేన, జనసేన అధినాయకుడు pawan kalyan గారు, జన సైనిక నాయకులు అని ఆయన అభియోగం. కాబట్టి ఈ మాట్లాడి ఎప్పుడైతే ఎప్పుడైతే మాట్లాడాడో హండ్రెడ్ పర్సెంట్ వాళ్లే అని, అప్పటి నుంచి ఇంకొంచెం గ్యాప్ పెరిగింది జన సైనికులకి రాజేష్ గారికి. తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటంటే కనుక భయంకరమైన నిర్ణయం ఏంటంటే ఆయన్ని కావాలని, నన్ను కావాలని తప్పించేసే ప్లాన్ చేశారు. డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా తప్పించేయడానికి తీవ్ర అసంతృప్తి, వ్యతిరేకత, నిరసనలను తెలియజేశారు జన సైనికులే. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ వాళ్ళు లేరు. టీడీపీ వాళ్ళకి అందరికీ నేను ఇష్టమే, టీడీపీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు ఇష్టమే, నన్ను భుజమే చేసుకుని మరి ఆయన నన్ను బ్లెస్సింగ్ చేశారు, బ్లెస్సింగ్స్ ఇచ్చారు నాకు అని అయితే రాజేష్ గారు చెప్పడం తెలుసు. కాబట్టి కావాలని pawan kalyan గారు నన్ను తొక్కేశాడు లోపల గతంలో పెట్టుకుని, ఏదైతే గ్రడ్జ్ ఉందో, నేను ఏదైతే తిట్టానన్నాడో అది ఆయన మైండ్ నుంచి డిలీట్ చేయలేదు. చేయకుండా కావాలని అవకాశం వచ్చింది కాబట్టి, సందర్భం వచ్చింది కాబట్టి నన్ను అదప్పాలని తొక్కేయాలనుకున్నాడు ఏమనుకున్నాడు, మొత్తానికి నన్ను తొక్కేసింది మాత్రం pawan kalyan గారే ఆయన డైరెక్ట్గా ఇండైరెక్ట్గా rajesh mahasena ఆరోపించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఆయన నిజంగా ఆయన చెబితేనే కానీ చాలా మందికి అయితే క్లారిటీ లేదు. అరే నీ విషయంలో నేనెందుకు మాట్లాడతానయ్యా, నా తెలియగడతాను అని చెప్పేసి ఆయన ఏమన్నా ఏదైనా ఒక ఒక కొటేషన్ లేకపోతే పోస్టో లేకపోతే ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో ఏదో మాట అంటే కనుక ఇది క్లారిటీ తెంపయ్యే విధానం అయితే కనపడాల. కాబట్టి ఈ ఆయన ఆ మాట అనకముందే ఈ తెంచేసాడు రాజేష్ గారు. ఏంటంటే pawan kalyan గారు నన్ను తొక్కేశాడు, జనసేన నన్ను తప్పించింది, టీడీపీ టీడీపీకి మా ఒత్తిడి తీసుకొచ్చింది వీళ్ళే అని అయితే చెప్పడం కాబట్టి కాబట్టి క్లియర్ కట్గా ఆయన చెప్పేది ఏంటంటే నన్ను తప్పించేసింది జనసేననే, నన్ను తొక్కేసింది జనసేన అధినాయకుడు pawan kalyan గారే అని అయితే ఆయన చెప్పడం జరిగింది. చూద్దాం ఇది ఎంతవరకు లాగుతుందో, ఇది ఎంతవరకు వెళ్తుందో మనందరూ కూడా చూస్తున్నారు. మీరు అందరూ కూడా ఫస్ట్ లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you very much.